అప్కమింగ్ ప్రోమోలో తిలోత్తమ విశాల్ వాళ్ళందరితో కలిపి భోజనం చేస్తూ ఉంటుంది. అప్పుడే వచ్చిన హాసిని ఏమో ఇదిగోంటి పెరుగు అని చెప్పి తిలోత్తమతో అంటూ ఉంటే, ఏ నన్ను తిన్నవా అని చెప్పి తిలోత్తమ అంటుంది. తిననిస్తాను, అయితే ఆ చేతికి దెబ్బ ఎలా తగిలిందో నన్ను చూడనిస్తే అని చెప్పి తిలోత్తమ చేతిని పట్టేసుకుంటుంది హాసిని. దాంతో తిలోత్తమ ఒక్కసారిగా వణికిపోతూ హా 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 నొప్పి ఆ ఆ ఆ అంటూ ఆ చేతిని పట్టుకొని గట్టిగా పట్టుకుంది, టచ్ చేసింది, ముట్టుకుంది. ఏది ఎక్కడ ఎక్కడ నిమ్మకాయలు ఎక్కడ తీసుకురండి అని చెప్పి అనేసరికి తము తమ తను అసిస్టెంట్గా పెట్టుకున్న వర్కర్స్ ఏమో వెళ్ళి నిమ్మకాయని తీసుకొని వస్తారు. ఇక తిలోత్తమ చేసే ఆ చేష్టలను చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఆ నిమ్మకాయ తీసుకురాగానే వెంటనే దాన్ని పిండేసి హాసిని పట్టుకున్న ఆ నల్లని చేతి మీద ఆ నిమ్మరసాన్ని వేసుకుంటూ హోం he క్లీ హోం హా షామ్ అనుకుంటూ మంత్రాలు చదువుతూ ఉంటుంది తిలోత్తమ. ఇక ఆ మంత్రాలు తిలోత్తమ చేస్తున్న ఆ పనులు అన్నీ కూడా చూసి విశాల్, నయని, హాసిని అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. అసలు సర్పదేవికి వెళ్ళిన తర్వాత తిలోత్తమకి ఏమైందన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.